ధర్మరాజా శంకరుడవయ్య నా కన్న తండ్రో.
కష్టాలు మాత్రం తప్పట్లేదు. ఏక అప్పే అప్పే పిల్లలకి అప్పే.
అమ్మా జగన గంగా పార్వతీ బోలే కోరంబో నా కన్న తల్లి. అమ్మా జగన గంగా పార్వతీ నా కన్న తల్లో జగన గంగా పార్వతీ. ఈశ్వర ధర్మరాజా నా కన్న తండ్రో. అమ్మ కరే పాలవించమమ్మ జగన గంగా పార్వతీ. ఈశ్వర ధర్మరాజా శంకరుడవయ్య నా కన్న తండ్రి. అయా వచ్చినటి పది బాలల కరే బాల వెంచవయ్య ఈశ్వర ధర్మరాజా నా కన్న తండ్రి. అమ్మా మాలిచ్చిమి వేపనేలు పొనా కన్న తల్లి.
పొగయ్యి తగ్గి
వీరాన వీరార వీసురుల్లారా వీరభద్రుళ్ళరా ధర్మరాజుల్లారం.
పొగయ్యి బాబు.
అమ్మ కరే పాల వెంచవమ్మ జగన గంగా పార్వతీ. అమ్మ జగన గంగా పార్వతీ నా కన్న తల్లి. ఇవే సిల్లురా నూనె పెదపడింగడ మాలెచ్చమ్మునో. ఇవే సిల్లులా నూను నీ తీర్థానికి వచ్చినే సిల్లులా. అమ్మా నూనె మాలెచ్చమ్మనే నూనె తీర్థం పూట నీ దగ్గరికి వచ్చాను చెల్లులా. అమ్మ చెల్లెలానని
మరి తెలియని పిల్లలు ఏం చేస్తారు?
నాకు తెలీదు తల్లి, నాకేం
తెలియని ఏం చేస్తారు
కనిపెట్టలేదే.
తెలీదు.
బాబు?
ఇవే సిల్లుడే సిల్లులా చూడు.
అమ్మా దానికి తెలవదు.
అమ్మ చెల్లెలకి చాలా కూడు కాపడుతుంది.
కనిపిస్తుంది కానీ ఎందుకు కనిపిస్తున్నా ఇంకా
కనిపిస్తుంది కానీ ఎక్కడ చేజారిపోయినట్టుగా ఎక్కడ సుఖం లేదు,
ఇవే చెల్లులా
ఎక్కడిదక్కడ చేయి జారిపోతుంది.
సుఖం లేదు.
బాధపడకే చెల్లులా.
ఎన్ని కష్టాలో మాకు
ఎన్ని కష్టాలు మొత్తం చెల్లి
ఇవే
ఇలా ఉంటారు కష్టాలు
కానీ.
చెల్లులా చెల్లులా నువ్వుండే స్థానం సుఖమలేదని
లేదు.
అంటున్నాను కదా.
చెప్పాను ముందు. అమ్మ బాధపడకే చెల్లులా అది కూడా నూనె చేసిగలతాను. అమ్మ నీ ఇంటి పుట్టింటి ఈరబద్దుళ్ళు కూడా నీ తోడతాన వాడుతున్నారు. అమ్మ వీరాని వీసురుల్లో నా ఒళ్ళు వెక్కుతున్నరే. అమ్మ నూనె మాలు చెమ్మన వేపనేలుపునో సెల్లులా.
తల్లి నువ్వు కట్టుల్లో ఉన్నావంటున్నారు ఏంటి
అది.
అమ్మ చెల్లెలా చూడే.
బాబు? నిన్నెవరు మిమ్మల్ని ఎవరు కట్టులు చేశారు?
అమ్మ నీ బిడ్డలు ఎవర కట్టులు లేరే ఆ చెల్లులే.
ఆ తల్లి అలా చెప్తుంది కదా,
అమ్మ మాల చెమ్మ నూనె చెబుతున్నదే.
నీ దగ్గర.
దగ్గరికి వచ్చిన కాడి నుంచి అదేమి ఆంతలేదు నాకు.
అమ్మా చెల్లులా శివుడు వదిగోనే చెల్లులా.
ఆ ఆ బాబు ఎక్కడ తాను మాడుతున్నాడు.
అమ్మా శివుడు వదిగోనే నీ బిడ్డలో నీ అధికారులో నీ ఊరు చుట్ట పావుల కింద మల్లెల కింద అమ్మా తానవాడతన్నరే.
ఆ ఆ ఆ ఆ
అమ్మ నువ్వు ఎవర మాటలెనకే చెల్లులు చెల్లులా.
నేను ఎవరి మాటలు వింటలేదు బాబు, నేను ఎవరి మాట వింటలేదు.
అమ్మను అన పెద్దపడెంకడ మహాలచ్చమ్మన వ్యాపనేలుపును సెల్లులా.
ఆ
అమ్మ కట్టు బంధాల వంటి నూనె విడగడతానముంది.
ఆ నీకు నీ కాళ్ళ కాడికి వచ్చిన కాడి నుంచి నాకేమీ అనిపించలేదు.
ఏవే సెల్లులే సెల్లులా సెల్లులా. అమ్మ భవానీ దుర్గ భవానీ అమ్మ కేకేస్తుంది చిన్న చెల్లులా నిన్ను.
ఆ, అలా కష్టాలు మరి సంవత్సరానికి
సంవత్సరం
అమ్మ
అయ్యినాకి అమ్మా ఈ సంవత్సరం పిల్లోడు
కుదరక ఏం లేదు, పిల్లోడు చిన్నోడు, ఆ
చెల్లువదిగోనే
చిన్నోడు పిల్లోడితో తెయ్యిందామని మళ్ళీ
ఆయన కూడా ఆ
అమ్మ చెల్లులా బాధపడుతున్నవే చెల్లులు.
సంవత్సరం వెయ్యంత అందులో కాళ్ళు ఉన్నా కూడా ఇది పెట్టుకున్నా కూడా బాగాలేదు.
బాలేదు మాకు అవకాశం అక్కడ
మీ తానం కాడికి వచ్చున్నాడే వెళ్తానంటుంది.
అమ్మ చెల్లులా నీ పుట్టిన స్థానంబో అమ్మ పుట్టిన తానంబో పలిదిన కూడు నీకెత్తందని చెప్పును.
ఆ మరి అది ఆ
చెప్తున్నారు.
అమ్మ చెల్లులా ఇరుకులో ఉన్నవే చెల్లులా.
చెబుతున్నారు. ఆడికి ఆటలే, ఆడికి వినపడతలేదు, ఆడికి తెలట్లేదు. మరి అని చెయ్యలేవా?
అమ్మ తమ్ముడు కూడానే కంగారు పడుతున్నడే.
కంగారు పడుతున్నాడు, ఎప్పుడు వెళ్ళిపోదారని, ఐదు నెలలు ఆరు నెలలు ఎక్కడ
ఆ
ఏవే చెల్లిలా బాధపడకో నూనె
గడుపుతుంది అనేసి.
ఆ
వెత్తాను. అమ్మ సర్వ సంపదలు నూనె వెత్తానే. అమ్మ నూనె వెయ్య కళ్ళ జరగనే. అమ్మ వాది భవాని లోకాన్ని వేలుతున్ననే చెల్లులా. అమ్మ నీకు చెల్లి లేదనుకుంటున్నావు పాటలు కాడే నూనె ఎత్తున్ననే చెల్లెలు.
ఆ అలాగే బాధపడుతుంది. అక్కడికి వెళ్ళిన కాడికి సిగ్గుపడుతుంది. ఏకప్పే ఏకప్పే గాని రూపాయి రావట్లేదు.
అమ్మ తమ్ముడే తమ్ముడే ఎంత పిచ్చుకున్ననే. అమ్మ నల్ల పూసాయి నలుగులవుతుంది.
ఆ అలాగే ఉంటుంది.
అలాగే నలుగురు అవుతున్నాం.
అమ్మాది భవాని నూనె చెల్లులా మీరు మానవలే చెల్లులే.
తల్లి
నాయ పన్నెండు చేతులా వాళ్ళ దొరకనే నూనె నూనె వస్త్రాల గురించి చూస్తున్నాను మాలల గురించి.
తల్లి
మాలలు ఈ ఒక్క
ఈ ఒక్క సంవత్సరం తల్లి
అమ్మ చెల్లులా
సంవత్సరం తల్లి,
కనిపించమ్మా.
బాధపడుతున్నారే
వచ్చే సంవత్సరం నీ మొక్కు
ఈ తానంలోకి వచ్చిన
చెల్లులా.
చెల్లించేద్దాం అది.
దాకా ఆగమ్మా తల్లి, నీకు తొమ్మిది రోజులు మాల వెయ్యంతాము.
అమ్మా నూనె నడిపింతనే చెల్లులా. నా కొండ మీద నడిపింతాను తమ్ముళ్ళు.
ఆ ఈ ఒక్క సంవత్సరం పిల్లోడు చిన్నోడు మాలని
అమ్మ వెళ్ళిన కాడే నూనె వాళ్ళలాడతానే. నీ భర్త కూడా నాలుగు దుక్కులకి వెళుతున్నాడే.
ఆ ఏది అవ్వట్లేదు.
కానీ ఏది అవ్వట్లేదు, వెళ్తున్నాడు,
అమ్మ చెల్లులా మూడు
ఏంటది
ఏది అవ్వట్లేదు.
లేదన్నవో.
ఏదో అవ్వాలి కదా.
అమ్మ ఎడతానే నూనె వెయ్యి కళ్ళ తిరగనే.
ఆ
అమ్మ తమ్ముడే తమ్ముడు అమ్మ పిచ్చి మాటలాడుతున్నాడే
ఆ అలాగే ఉంటుంది.
పిచ్చి మాట్లాడుతున్నాడు.
గడికోటి గడికోటి.
అవన్నీ కూడా లేకుండా చేస్తాను.
ఆ చెయ్యి బాబు, మీరు అందరూ కలిపి నీ తానం గడికి రప్పించుకో.
అమ్మా నూనె వెయ్యి కళ్ళ తరగనే చెల్లులే. అమ్మా నూనె విత్తానే చెల్లులా, అమ్మా ఇత్తానే చెల్లులే.
ఆ నీరుళ్ళు అందరూ కలిపి నీ తానం కడిగి నీరు తెచ్చుకో. నీ నిత్య దీపారం చేసేది అదే.
నీ బిడ్డ కూడాను చెల్లులా, నీ బిడ్డ గృహం కట్టిలా నూనె చేస్తానే.
ఆ బిడ్డ ఆ
పట్టించుకో.
నూనె
గృహం కూడా
ఆ
మాలిచ్చమ్మనే వెయ్యి కళ్ళ తరగనే.
చూపించాలి, నువ్వే నువ్వే చూపించాలి అది కూడా.
అమ్మ ఇద్దరం కలిపి చెబుతున్నమే చెల్లులా, నీ కూతురు పేరు మీద గృహం ఉన్నది చెల్లులే.
ఆ ఆ
అది కూడా నూనె విత్తాన దొరక తల్లినే. ఇవే చెల్లిలా బాధపడుతున్నావు చెల్లెలే.
బాధ కాకపోతే ఇంకేముంది తల్లి, బాధే
బాధపడుతుంది బాధపడుతుంది.
అమ్మ పైటి సింగ ఉగ్గితాను నూనె చెల్లిలా, చెల్లిలా నూనె వస్తున్నాను వెయ్యి కళ్ళ తరగనే.
నాకు.
అమ్మ నన్ను చూస్తే కననంతలో జడుతారే. నూనె బాలకుమారలాగా వస్తాను చెల్లెలా చూడే.
కనగట్టుకోలేకపోతుంది, కనగడతలేదు.
ఇవే చెల్లెలా బాధపడకే. మూడు దోశలా నూనె వేస్తాను చెల్లెలే. మూడు దోశల్లో నా పాదాలు ఉంటాయి చెల్లులే. ఆ దోశల్లో మోసినంటే వారికి వచ్చిన జడుపు లేదే. చెల్లెలా నూనె చీపెత్తన్నాను కలలే.
ఏం నాకేం అర్థం కావట్లేదు తల్లి.
అమ్మ కలబెట్టలా పోతున్నవే చెల్లెలా. పని పాటల కాడ నువ్వు కుని పాటలు పడుతున్నావు చెల్లులా. అమ్మ బుర్రలో బాధ కింద వస్తుంది చెల్లులా.
ఆ
అవన్నీ కూడా నూనె తీస్తానని చెబుతున్ననే వెయ్యి కళ్ళ దొరకని. అమ్మ నన్ను మర్చిపోకే చెల్లులా చూడు.
నిన్ను మర్చిపోలేదు తల్లి, నేను నిన్ను మర్చిపోలేదు.
నీ ఎరబద్దులు కూడా నూనె వెయ్యి కళ్ళ దొరకనే.
ఆటంకాల వల్ల
నా చేతిలోనే ఉంటారే ఎవరి దేవాన బిడ్డలందరూ కూడానే. అమ్మ నూనె మాల వేయించుకుంటాను వచ్చిన జడుపేమి లేదో. నువ్వు ఎలాగేస్తావు ఎలాగే వెయ్యవు అని కూడా నూనె చూపిస్తాను. ఇవే చెల్లిలా నీ బిడ్డ వెళ్ళిన కాడ, నీ యజమాని వెళ్ళిన కాడ.
అవును, కలగజేయి బాబు.
అమ్మ గుర్రం బొక్కుంటుంది చెల్లులా.
అందాక ఇక్కడికి వచ్చిందా కానీ ఇంకా అలా పిచ్చో వెళ్ళిన పని కూడా ఉండలేదు, ఏంటి చూడలేదు, ఇంకా అలాగే ఉంటుంది బాబు.
నూనె విత్తాను పిచ్చ విత్తానే చెల్లులా. అమ్మ కడుపు నిండా గున్నం పెడతానే చెల్లులా. అమ్మ వచ్చినా జడుపు లేదే చెల్లులా.
నీ పాదాల కాడికి వచ్చిందాకా బాబు ఏదో కొంచెం చూపించు బాబు.
అమ్మ బాధపడకే చెల్లులా. అమ్మ నీ ఎరబద్దుళ్ళు కూడా తాను వాడుతున్నరే. అమ్మ వచ్చినా జడుపు లేదే చెల్లులే. అమ్మ ఇరికిలా పుట్టలేసుకుంటే వీర గనికలు కూడా వస్తారే.
ఏ అమ్మా బిడ్డలారా, మిమ్మల్ని తగ్గిన రోజే ఉండదు.
అమ్మ వచ్చినా జడుపు లేదు బిడ్డలకి. అమ్మ చిన్న చెల్లులే చిన్న చెల్లులో.
ఆ చిన్న చెల్లెలే
చెప్పు.
అమ్మ ఈ వేసుడు వదిగోనే చెల్లులో.
మరి అదే నీకు తానం మీకు చేసేది మీ నిత్య దీపారాయణ చేసేది అదే మరి.
అమ్మా బాధపడకే. అమ్మా నువ్వు అని విత్తావే నీ గెలుగో.
ఎక్కడ వెలిగిస్తున్నారు? మట్టిలోనే ఉన్నాం, ఇంకా
అమ్మ ఎలిగిత్తానే బాధపడకు.
ఆ.
మట్టిలోనే ఉన్నాం.
అమ్మ నీకు చీపిత్తాని నూనె వెలుగు. నువ్వు కట్టబోయే స్థానం ఉన్నది, ఆ స్థానం కూడా జరుగుతాది.
ఆ.
నువ్వు ఈ సంవత్సరం దాటిపో నీవు అనుకోకుండా జరుగుతాది చెల్లెలా. నూనె మాలెచ్చమ్మని నీ బద్దులు నీ తోట ఉన్నట్టు అమ్మ మాటలాడినట్టు చీపిత్తాను చెల్లెలే. నీ సుందర బొంబాలు కూడా నీ వీరబద్దుల్లో వీరకనికలు కూడా బట్టలేసుకున్నట్టు నీ తోడు ఎవరో వచ్చి మాట్లాడినట్టు చీపింతాని చెల్లెలు వచ్చిన జడుపులే దో.